ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి విషయాలు ప్రజలందరికీ తెలిసినవే. ముఖ్యంగా 2 సంవత్సరాల క్రితం ఎన్నికల ఎప్పుడైతే అసెంబ్లీ ఎన్నికలు డిక్లేర్ అయినాయో అప్పటికెళ్ళే కుట్రలు అనేది కాంగ్రెస్ పార్టీ ప్రారంభం చేసింది. ముఖ్యంగా గత ఎన్నికల్లో వాళ్ళ మేనిఫెస్టోలోనే మేడిగడ్డ గురించి, కాళేశ్వరం ప్రాజెక్టు గురించి కూడా ప్రస్తావించారు. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు కాకముందు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాకముందు తెలంగాణ వ్యాప్తంగా కేవలం ఒకే ఒక పంట పండుతుండే. సెప్టెంబర్ మాసంలో, ఆగస్టు సెప్టెంబర్ మాసంలో వరదలు వస్తే ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు నిండితే రెండవ పంట కొరకు బోదురు. పెద్ద రైతులు మాత్రమే, ఎవరైతే బావులు కానీ తర్వాత సొంత వసతులు ఉన్నాయో వాళ్ళు మాత్రమే తెలంగాణలో వ్యవసాయం చేసేది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతుల కొరకు చేసినటువంటి ప్రయత్నాల మూలంగా ఈరోజు కేవలం కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడమే కాదు, కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ దగ్గర మొదలుకొని ఆఖరుకు కొండపోచమ్మ వరకు 600 మీటర్ల ఎత్తు తీసుకెళ్లి నీళ్లను ఇవాళ తెలంగాణలో సగం తెలంగాణను సస్యశ్యామలం చేసినటువంటి పరిస్థితి మనందరం చూసినాం. ఆ నీళ్లను, గోదావరి వరదలో పోతున్నటువంటి నీళ్లను ఇవాళ మైదాన ప్రాంతాలకు మళ్ళించి ప్రతి చెరువును, కుంటను తెలంగాణ వ్యాప్తంగా నింపాలన్నటువంటి లక్ష్యంతో ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేసింది. ముఖ్యంగా మొన్న చూసినాం, మేడిగడ్డకు చిన్న ఇబ్బంది ఎదురైంది. వాస్తవంగా నాగార్జున సాగర్ ప్రాజెక్టు కట్టినప్పుడైనా, శ్రీశైలం ప్రాజెక్టు కట్టినప్పుడైనా మొదలు ఇబ్బంది జరిగింది. అది మొదలు కూలిపోయినటువంటి ప్రాజెక్టులే, తర్వాత నిర్మాణం చేసిన అనేది ఇవాళ ప్రపంచవ్యాప్తంగా తెలుసు. ఇంకొకటి, ఇవాళ సర్ ఆర్థర్ కాటన్ గారి గురించి నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడిండు అసెంబ్లీలో. సేమ్ కాటన్ గారు అంతకుముందు కరువు ఉన్నటువంటి ప్రాంతాన్ని ఏదైతే సస్యశ్యామలంగా మార్చిర్రో ఆ కాటన్ గారి పేరు మీద కూడా విచారణ, కాటన్ గారిని కూడా ఒక కమిషన్ వేసి విచారణ చేసిర్రు. అంటే ఎవరు మంచి పని చేసినా వాళ్ళను విచారణ చేయాలి, ఆ బదనాం చేయాలన్నటువంటి ఆలోచన కొద్దే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇదే విధంగా నడుస్తూ ఉంది. ముఖ్యంగా ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు గురించి కేవలం కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, వాళ్ళ మంత్రివర్గంకు, వాళ్ళ ఎమ్మెల్యేలకు మాత్రమే అవగాహన లేదు. ఇవాళ యావత్ తెలంగాణ ప్రజలకు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి సంపూర్ణమైనటువంటి అవగాహన ఉన్నది. ఇవాళ ఏదైనా ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్తే అది నిజం అనుకుంటారన్నటువంటి భ్రమలో ఏదైతే అబద్ధాలాడి అధికారంలోకి వచ్చిర్రో ఈ అధికారము నిలుస్తుంది అబద్ధాలతోటని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు ధర్మపురి నియోజకవర్గం చూసుకున్నట్టుంటే అనేకమైన లిఫ్ట్లు ఏర్పాటు చేసుకున్నాం. ఇవాళ అక్కపల్లి చెరువును 3 కోట్లతోటి మంచిగా చేసుకున్నాం. 70 కోట్లతోటి లిఫ్ట్కు మేము ప్రతిపాదనలు ఇచ్చినాం, కొంత పని అయింది అక్కడ. ఇవాళ ఏ ఊరు చూసుకున్నా పైన ఉన్నటువంటి రోళ్లవాకు ఇవాళ 70 కోట్ల రూపాయల నుంచి అది 100 కోట్ల వరకు కూడా పోయింది రోళ్లవాగు ప్రాజెక్టు. అది ఒక 25,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చేది. మొత్తం పని పూర్తయింది, కేవలం ఒక గేట్లు పెడితే అయిపోతుంది. ఇవాళ పక్కకున్నటువంటి బోల్చెరువు బంధం ఎన్నడో 30-35 ఏళ్ల కింద కొట్టుకపోయినటువంటి బంధాన్ని ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం పునర్నిర్మాణం చేసింది. ఇవాళ 5,000 ఎకరాలకు అక్కడ నీళ్ళు వస్తూ ఉన్నాయి. తెలంగాణ వ్యాప్తంగా కూడా ప్రతి రైతుకు నీళ్లు అందించాలన్నటువంటి ఒక గొప్ప ఉద్దేశం కొద్దీ ముఖ్యమంత్రి గారు చేసినటువంటి ప్రయత్నం. మీ హయాంలో సాగునీరు కాదు, కనీసం తాగునీరు కూడా దిక్కులేనటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండే. తిరిగి ఇవాళ తెలంగాణను మీరు అదే రూపంలోకి తీసుకొద్దామని చెప్పి ఇవాళ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ ప్రజలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇవాళ ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మొన్న అసెంబ్లీలో చర్చ అన్నారు. నువ్వు అసెంబ్లీ పెడతావా, 15 రోజులు అసెంబ్లీ పెట్టు, 4-5 రోజులు కాళేశ్వరం గురించి మాట్లాడదామని చెప్పి ఇవాళ మా శాసనసభ ఉపనాయకుడు హరీష్ రావు గారు ఛాలెంజ్ చేస్తే షార్ట్ డిస్కషన్ అని చెప్పి సాయంత్రం 2 గంటలు 3 గంటలు మొదలుపెట్టి పెద్ద నేను తీర్మాన కారణం అని చెప్పి 2 గంటల దానికి అసెంబ్లీ నడిపినా అని చెప్పి చెప్పుకునేటువంటి ముఖ్యమంత్రి గారు ఇవాళ ఎక్కడైనా వర్షాకాలం సమావేశాలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా 15 రోజుల నుంచి 20 రోజులు నడుస్తాయి. ఇవాళ నీ బుద్ధి ఏమైందో ఇవాళ తెలంగాణ ప్రజలందరూ చూస్తున్నారు. హరీష్ రావు గారు చెప్పారు, బీఆర్ఎస్ పార్టీ పక్షాన నువ్వు ఇచ్చినటువంటి 665 పేజీల్లో ప్రతి పదానికి ప్రతి పేరాగ్రాఫ్కు ఇవాళ నేను చెప్తా అసెంబ్లీలో సమాధానం అంటే మాటలు లేవు. 8 మంది 9 మంది మంత్రులు లేచి అవగాహన లేనటువంటి మంత్రులు ఇవాళ నిజంగా కూడా ఒక గొప్ప మాట చెప్పచ్చు. ఇవాళ ఏ బేసిన్లో ఏదుందో తెలియనటువంటి ముఖ్యమంత్రి, అసలు బేసిక్ నాలెడ్జ్ లేనటువంటి ఇరిగేషన్ మంత్రి ఇవాళ మన దురదృష్టం తెలంగాణ ప్రజల్ది. కనీస అవగాహన ఇవాళ ఉన్నటువంటి రైతులకు ఉన్నటువంటి అవగాహన కూడా ఈ మంత్రులకు కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద లేదు. ఇప్పటికి కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రతి ఇష్యూను కూడా ఛాలెంజ్ చేస్తూ ఉంది. అందులో పేరాగ్రాఫ్ పేరాగ్రాఫ్ కూడా మీరు తప్పు పెట్టిరు అని చెప్పి ఇవాళ హరీష్ రావు గారు చెప్తా ఉన్నారు. ప్రాజెక్టు మార్చుడు ఇవాళ మేము ఒకటి అడుగుతా ఉన్నాం, అసలు నువ్వు వేసినటువంటి కమిషన్లో ఎక్కడైనా అవినీతి ఆరోపణలు ఉన్నాయా? అది ఏ రకంగా కూలిందో చెప్పమని చెప్పి ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కూలడానికి కారణమేంది? వరదలా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఇసుకనా, లేకపోతే కన్స్ట్రక్షన్ లోపమా? ఇవాళ ఏ లోపమో కూడా చెప్పలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులలో ఇవాళ ముఖ్యమంత్రి ఉన్నాడు. ముఖ్యమంత్రి ఏ అబద్ధాలను నమ్ముకున్నాడో ఇవాళ ఆయన ఏమంటాడంటే మొత్తం 1,00,000 కోట్లు గంగపాలైన అని చెప్తాడు. ఓ దిక్కు వాళ్ళ ఇరిగేషన్ మంత్రి ఏమో ఇది 4,000 కోట్లతోటి బ్యారేజీలు కట్టినామని చెప్పి ఈ బ్యారేజీల మీదనే విచారణ అంటాడు. అంటే ఇవాళ కనీసమైన అవగాహన లేదు. ఇవాళ వాళ్ళు ఎంత ఘోరంగా అంటే మాట్లాడేది. ఇవాళ ఎల్లంపల్లి ప్రాజెక్టు బ్యాక్ వాటర్లో మనం ఉన్నాం. ఇవాళ ఎల్లంపల్లి ప్రాజెక్టులో 20 టీఎంసీల నీళ్లు దాని కెపాసిటీ. వరదలు వచ్చినప్పుడు ఒక 200 టీఎంసీల నీళ్లు వెళ్ళిపోతాయి. ఇప్పుడు కేవలం ఈ 15-20 రోజులలోనే 200 టీఎంసీలు వచ్చినాయి, గోదావరిలో కలిసినాయి, గోదావరి నుంచి మళ్ళీ తిరిగి ఆ సముద్రంలో కలిసినాయి. కనీస అవగాహన అనేది ముఖ్యమంత్రికి కానీ మంత్రులకు కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నడిపే వాళ్ళకి కానీ ఉండాలి. ఆ 20 టీఎంసీల నీళ్లను ఎంతమందికి అని ఇస్తావు తెలంగాణలో? మేము అనేది ఏంది అంటే ఎప్పుడు ఉండేటువంటి ప్రాణహిత నది నుంచి 365 రోజులు సజీవంగా ప్రాణహిత నది ఉంటుంది. ఆ నది నుంచి ఎత్తిపోసుకుంటే ఇవాళ నీళ్ళు అనేటివి పొలాలకు వస్తాయి. ఇంకా అవగాహన లేదంటే వీళ్ళకు జూన్లో పంటలు వేసుకుంటారు రైతులు, జూన్లో నారు పోసుకోవాలి. ఇవాళ జూన్ మాసంలో మొత్తం ఎండిపోయింది. ఇవాళ తాగడానికి కూడా నీళ్లు లేనటువంటి పరిస్థితి జూన్లో ఉంది. నువ్వు నారుకు నీళ్ళు ఇయ్యనోనివి, ఇవాళ నీకు ప్రాజెక్టులన్నీ నిండినాయి. రైతులు ఏం చేసుడు? ఏదో ధైర్యం కొద్దీ రైతులు గతంలో ఇంత ఏదన్నా వర్షాలు ఆదుకుంటాయని చెప్పి ఇప్పుడు కూడా నాట్లేస్తూ ఉన్నారు. ఇదేంది? ఇది ఆగస్టు ప్రాంతం. ఇది ఇవాళ సెప్టెంబర్ 1, ఇప్పుడు కూడా నాట్లేస్తూ ఉన్నారు. చలికి నారు లేస్తుందా? ఇవాళ రైతులు చూస్తూ ఉంటే ఒక్కొక్కలకు 1,00,000 నుంచి 1,50,000 రూపాయలు ప్రతి సీజన్కు బావుల మీద పెడతారు. మీ దరిద్రపు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ప్రతి సీజన్ కూడా బావులు దవ్వుకునుడు, ఒర్రెల దవ్వుకునుడు, ఏడ నీళ్ళు వస్తాయని చెప్పి భగీరథ ప్రయత్నం అంతకుముందు ముఖ్యమంత్రి గారు చేస్తే ఇవాళ రైతులు చేస్తూ ఉన్నారు. రైతులు ఏంటంటే పంట ఇవాళ వేయకపోతే ఎట్లా, ఎండిపోతే ఎట్లా అని చెప్పి ఇవాళ లక్షలాది రూపాయలు రైతులు ఖర్చు పెడతా ఉన్నారు. మీకు కనీస సోయి లేదు. బీఆర్ఎస్ హయాంలో నాకు తెలిసి ఒక 6 సంవత్సరాల పాటు ఒక 12 సీజన్లు ఏ రైతు ఒక్క రూపాయి బావి మీద కానీ నీళ్ళ మీద ఉన్న ఖర్చు పెట్టకుండా పంటలు పండించుకొని రాజు లెక్క బతికిండు. ఇవాళ మీ ముఖాలకు మీరు యూరియా ఇచ్చే దిక్కు కూడా లేదు. వీళ్ళు అనుకునేది ఏంటంటే ఈ ప్రభుత్వం యూరియా కొరత గురించి కూడా చెప్తా, ఎట్లాగో ఆ ప్రాజెక్టులలో నీళ్లు లేవు, ఎవడు వ్యవసాయం చేయడు, మనం ఈ పైసలు అక్కడ ఎందుకు ఇచ్చుడు, ఈ యూరియా ఎందుకు తెప్పించుడు అన్నటువంటి ఒక దరిద్రపు దుర్మార్గమైనటువంటి ఆలోచన కొద్దీ ఇవాళ యూరియా మనకు రాలేదు. కనీసమైనటువంటి అవగాహన లేదు. ఇవాళ ముఖ్యమంత్రి, వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ అన్నలు, తర్వాత మంత్రివర్గ సహచరులు, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మంచిగా దుకాణాలు తెరిచి ఎవరి సంపాదన మీద వాళ్ళు పడ్డారు తప్ప ప్రజల బాగోగులు అనేటి ఏ ఒక్క నాయకుడు కూడా పట్టించుకుంటలేడు. ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఇవాళ గుండె మీద చేసుకొని చెప్పండి, కాళేశ్వరం నీళ్లు రాలేదా? మరి అంతకుముందు నువ్వు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు నీళ్ళు వచ్చినాయా? ఇవాళ ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ఈ ధరంపూర్ నియోజకవర్గంలో 1,00,000 ఎకరాలకు అదనంగా మనం నీళ్ళు ఇచ్చినాం. మరి 10 సంవత్సరాల కింద పరిస్థితి ఏంది? ఇవాళ ధరంపూర్ రైతులు ఏ రైతునైనా అడుగురి, అంతకుముందు ఎప్పుడన్నా 2 పంటలు పండించినామా? తెలంగాణ సర్కార్ వచ్చినాక, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాక ఇవాళ దర్జాగా పంటలు పండించినాం. కనీసం ఉన్నటువంటి వాటిని కూడా వాడుకునే తెలివి లేనటువంటి ఈ దద్దమ్మలతోటి మరింత నష్టం జరుగుతూ ఉంది. మీరు చేసేది 2 రకాల నష్టాలు. భవిష్యత్తులో కూడా ఏ నాయకుడు ఏ పని చేయకుండా ఇవాళ చేస్తూ ఉన్నారు. కేవలం కేసీఆర్ గారి మీద రైతులకు ఉన్నటువంటి సింపతి చూసి ఏ విధంగానైనా బదనాం చేయాలని చెప్పి మీరు ఇవాళ చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారికి మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం, బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన నీకు దమ్ముంటే నువ్వు అది రిపేర్ చేయి, మేడిగడ్డ రిపేర్ చేసి మీ హయాముల కూలితే నేను కట్టినా నేను నీళ్ళు ఇచ్చినా అని చెప్పి చెప్పుకో. ఎంత దుర్మార్గమైన మాటలంటే అసలు ప్రాజెక్టులే లేకుండా పంటలు పండుతున్నాయని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ప్రాజెక్టులు లేకపోతే ఇవాళ మనకు నీళ్ళు అవసరం ఉన్నాయి, కేవలం వర్షాధారమైన పంటలు కావు మనకు అవసరం ఉన్నాయి. మనకు అవసరం ఉన్నాయి జూన్ మొదటి వారంలో వర్షాకాలం సీజన్కి అవసరం నీళ్లు, తిరిగి ఎండాకాలం వేసంగి పంటకు పొలాలు కోతలు కోసేటప్పుడు ఒక నెల రోజుల ముందు బాగా తీవ్రమైన కరువు ఉంటుంది, అప్పుడు ప్రాజెక్టులు అవసరం పడతాయి. కనీస సోయి లేక ఇవాళ వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా కానీ బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము చాలా శాంతియుతంగా మీకు మా నిరసన తెలియజేస్తూ ఉన్నాము. నిజంగా రైతుల కడుపు మండితే ఇవాళ వేరే తీరు పరిస్థితి ఉంటుంది. ఇప్పటికైనా తెలంగాణ ప్రాంత ప్రయోజనాలను కాపాడాలంటే నువ్వు అర్జెంటుగా మేడిగడ్డ రిపేర్ చేయి. నీకు మేడిగడ్డ రిపేర్ చేసే ముఖం లేకపోతే ప్రాణహిత నీళ్ళను ఎల్లంపల్లిలో ఎట్లా పోస్తావో చెప్పు. 2 సంవత్సరాలు అయింది ఇవాళ. 2 సంవత్సరాలు తట్టెడు మట్టి కూడా నువ్వు అక్కడ తుమ్మిడి అట్టి దగ్గర తీయలే. నీకు దమ్ముంటే అక్కడ ప్రాజెక్టు కట్టు, ఇక్కడ ఎల్లంపల్లికి నీళ్లు తీసుకురా. ఎల్లంపల్లి.